రియాన్షు అమృత జ్యూసు వాడేటప్పుడు మీరు మర్చిపోకుండా ఉండడానికి ఆ విధానాన్ని నేను సింపుల్గా మీకు చూపించడానికి, ప్రత్యక్షంగా చూపించడానికి ఈ వీడియో తీస్తున్నాను. ఇప్పుడు బాటిల్ ఇలా ప్యాకెట్ వస్తుంది, రియాన్షు అమృత జ్యూస్. ఓకే, దీంట్లో అంటే ఇది సీల్డ్ ప్యాకెట్, ఇంకా ఇది ఓపెన్ చేయలేదు. ఇది ఓపెన్ చేశాను నేను, నేను వాడాను, నేను ఇది నేను ఖాళీ చేసింది. సో ఇట్లా బాటిల్ వస్తుంది మనకు. ఈ బాటిల్కు ఒకటి ఈ థర్టీ ఎంఎల్ సైజుది ఉంటుంది మాపు, దీన్ని ఏమంటారు. సో దీంట్లో సగం అంటే పదిహేను ఎంఎల్, ఫిఫ్టీన్ ఎంఎల్ ఒక్క గ్లాసు గోరువెచ్చటి నీళ్ళు. గ్లాస్ అంటే ఈ దీంట్లో అయితే ఇక్కడ దాకా పోసుకోండి, దీంట్లో అయితే ఇక్కడ దాకా పోసుకోండి. అంటే మరీ అర గ్లాసు కాకుండా కొంచెం ఎక్కువ, కొంచెం ఎక్కువ పోసుకోండి గోరువెచ్చటి నీళ్ళు. దాంట్లో పదిహేను ఎంఎల్ ఈ సిరప్ ఏదైతే జ్యూస్ ఉందో దీన్ని తీసుకోకన్నా ముందు బాటిల్ బాగా షేక్ చేయాలి. ఎందుకంటే ఒక నలభై రెండు రకాల ఔషధాలు కలిసినటువంటి మిశ్రమం అది. అది పేరుకుపోయినట్టుగా ఒక అంటే అంటే మనకు పక్కన పెట్టుంటాం కదా, కిందికి ఒక రకమైన చిక్కదనము, పైన ఒక రకమైన చిక్కదనంగా ఉండకుండా చాలా బాగా ఒక్కసారి ఇట్లా కలిపేసుకొని అప్పుడు తీసి దీంట్లో పదిహేను ఎంఎల్ అంటే ఇంత ఆఫ్ ఇది మీకు వస్తుంది, దీని వెంట వస్తుంది మనకు ఈ ఈ ప్యాక్లో ఇది కూడా వస్తుంది. దీంట్లో సగం పదిహేను ఎంఎల్ పోసుకొని, అంటే ప్లాస్టిక్ గ్లాస్ వాడినా పర్వాలేదు, గాజు గ్లాసు వాడినా పర్వాలేదు, కానీ ఇతర ఎలాంటి లోహాలు సంబంధించినటువంటి గ్లాసులు వాడవద్దు. అయితే గాజు గ్లాసు లేదంటే ప్లాస్టిక్ గ్లాసు వాడండి. సో ఇట్లా గోరువెచ్చటి నీళ్ళు, అంటే మరీ వేడిగా ఉండే అవసరం లేదు, చల్లని నీరు కాకుండా గోరువెచ్చని నీళ్ళు నింపుకొని, గ్లాసు నింపుకొని పదిహేను ఎంఎల్ పోసుకొని చక్కగా కలిపి గడగడ తాగినట్టుగా కాకుండా మనము జ్యూస్లో మన షర్బత్ తాగుతాం కదా, సపోజ్ టీ అనుకోండి, ఒక్కొక్క బుక్క సిప్పు సిప్ లాగా ఒక్కొక్క సిప్ తీసుకోవాలి, ఒక్కొక్క గుక్కెడు తీసుకుంటూ తాగాలి. బాగానే ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. జ్యూస్ తీసుకున్న తర్వాత హెల్త్ కూడా చాలా ఇంప్రూవ్ అవుతుంది. మూడు నెలలు కనుక ఎవరైనా వాడితే ఎటువంటి సమస్యలన్నా ఉండని, ఏ వయసుల వారు కానివ్వండి, ఎటువంటి సమస్యలన్నా ఉండని, ఏ నొప్పులున్నా సరే, ఏ అనారోగ్యాలున్నా సరే, ఎటువంటి దీర్ఘకాల వ్యాధులున్నా సరే, బాయ్స్ అండ్ గర్ల్స్కు ఇప్పుడు ఈ కాలంలో ఉన్నటువంటి రకరకాల అనారోగ్యాలు ఉన్నాయి, అవి కావచ్చు, ఏవైనా కావచ్చు, ఎనీ టైప్ ఆఫ్ డిసీజ్ మీకు ఇందులో క్లియర్ అయిపోతుంది. జ్యూసు చాలా అద్భుతంగా ఉంది, మీరు వాడండి. ఇంకా ఎవరైనా ముఖ్యంగా మరీ ముఖ్యంగా చాలా సంవత్సరాల నుంచి మెడిసిన్స్ తీసుకుంటూ ఏదో ఒక వ్యాధితో బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు సజెస్ట్ చేయండి ఈ జ్యూస్ తీసుకోమని. పదిహేను వందల యాభై ఎంఆర్పి ఉంటుంది. నేను పర్సనల్గా పదిహేను వందల యాభైకి ఇస్తున్నాను. సారీ, పద్దెనిమిది వందల యాభై ఎంఆర్పి ఉంటుంది. <laughs> రిపీట్గా చెప్తున్నాను, పద్దెనిమిది వందల యాభై రూపాయలు ఎంఆర్పి ఉంటుంది. నేను పదిహేను వందల యాభైకి నేను పర్సనల్గా ఇస్తున్నాను. మీరు కావాలంటే నాకు పేమెంట్ చేసి నా వాట్సాప్కు మీ అడ్రస్ పెట్టండి. నా పేమెంట్ నాకు పేమెంట్ చేయడానికి నా గూగుల్ పే లేదా ఫోన్పే నంబరు రాసుకోండి, eight one zero six double eight five double eight three. నేను ఈ వీడియోలో అక్కడ రాసి కూడా పెడతాను పైన గూగుల్ పే నెంబర్. నా వాట్సాప్ నంబర్ కూడా అదే. ఆ నంబర్కు అంటే ఈ గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి ఒక బాటిల్ కావాలంటే పదిహేను వందల యాభై, రెండు బాటిల్ కావాలంటే మూడు వేల ఒక్క వంద, అట్లా మీకు ఎన్ని కావాలంటే అన్ని పదిహేను వందల యాభై చొప్పున మీరు నాకు పేమెంట్ చేసి వాట్సాప్లో మీ అడ్రస్ పెట్టండి, పేమెంట్ గురించి ఇన్ఫర్మేషన్ పెట్టండి, నాకు మీ అడ్రస్ పెట్టండి, నేను పంపిస్తాను. ఎంత దూరమైనా పర్లేదు, తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తమిళనాడు కావచ్చు, కేరళ కావచ్చు, కర్ణాటక, మహారాష్ట్ర, గోవా, ఎక్కడైనా సరే నేను పంపిస్తాను. కొరియర్ ఛార్జెస్ మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు, అది నేనే పే చేస్తాను. నా దగ్గర ఎనీ ఎనీ ప్రోడక్ట్, ఇప్పుడు ఎన్నో ప్రోడక్ట్స్ నా దగ్గర నుంచి వెళ్తుంటాయి, ఎన్నో రకరకాల కంపెనీల ప్రోడక్ట్స్ నా దగ్గర నుంచి వెళ్తుంటాయి. ఇంకో స్టాక్స్ వస్తూనే ఉంటాయి, స్టాక్స్ మూవ్ అవుతూనే ఉంటాయి. కొరియర్ ఛార్జెస్ నేను ఎప్పుడు కూడా కస్టమర్ దగ్గర తీసుకోను, ఎందుకంటే అదొక లెక్కలు చెప్పుకునే టైం వేస్ట్ అది. ఇప్పుడు వంద దొరికే చోట యాభై అనుకుంటాను, ఇరవై దొరికినాయి అనుకుంటాను. నాకు బిజినెస్ అవ్వడం ముఖ్యం. నేను కొరియర్ కింద పోతే అయ్యో ఇంతే ఉంటుంది అంటే నాకు ఇంతే ఉన్నా సరిపోతుంది. నాకు నాకు టర్న్ ఓవర్ ముఖ్యం, నాకు లాభం ముఖ్యం కాదు, నాకు టర్న్ ఓవర్ ముఖ్యం. అలా నష్టమేమో నష్టం చేసుకోను, కానీ కొరియర్ ఛార్జెస్ అయితే ఎప్పుడు నేను ఎవరికి ప్రస్తావించను. పదిహేను వందల యాభై చొప్పున మీరు నాకు పంపించండి, గూగుల్ పే కానీ ఫోన్పే కానీ పంపించండి, నేను మీకు బాటిల్స్ కొరియర్ పెడతాను.
ఎవరైనా కూడా ఈ రిజల్ట్ చూసిన తర్వాత కానివ్వండి, అంటే మీకు వచ్చినటువంటి మంచి రిజల్ట్స్ చూసిన తర్వాత కానివ్వండి, లేదా ముందే తెలుసుకొని ఇది చాలా బాగుంది అని అనుకొని కానీ ఈ బిజినెస్ చేద్దామని అనుకుంటే, ఈ నేను కూడా మా ఊళ్ళో అమ్ముతాను, నేను కూడా నాకు తెలిసిన వాళ్లకు అనారోగ్యాల నుండి బయటపడేస్తాను అని కనుక మీరు అనుకుంటే, మీరు ఈ బిజినెస్లో జాయిన్ కావడానికి నాకు మీ I D registration purpose I D registration purpose me pan card photo, me Aadhaar card photo, address ఉన్న వైపు, అంటే రెండు వైపులు కనబడాలి. Aadhaar card two side, PAN card photo, Aadhaar card రెండు వైపుల ఫోటో నాకు పంపిస్తే కంపెనీ యొక్క డిస్ట్రిబ్యూషన్ ప్లాన్ ఏదైతే ఇన్కమ్ డిస్ట్రిబ్యూషన్ ప్లాన్ ఉందో దానికి అనుగుణంగా నేను మీ సొంత ఐడీలు మూడు తయారు చేస్తాను. వీకర్ ఐడి అని ఒకటి ఉంటుంది, పవర్ ఐడి అని ఒకటి ఉంటుంది, మెయిన్ ఐడి అని ఒకటి ఉంటుంది. అవన్నీ నేను స్ట్రక్చర్ మెయింటైన్ చేసి మీకు పంపిస్తాను, మీకు గైడ్ చేస్తుంటాను. నేను మళ్ళీ రెగ్యులర్గా టచ్లో కూడా ఉంటాను, ఆన్లైన్లో కూడా టచ్లో ఉంటాను. సో మీకు ప్రతినిత్యము బిజినెస్ ఎంకరేజ్మెంట్ అనేది నా నుంచి ఉంటుంది, సమాచారం కూడా నా నుంచి వస్తుంటుంది. బిజినెస్ చేయాలనుకునే వాళ్ళు నాకు అది పంపించండి. బిజినెస్ చేయాలనుకునే వాళ్ళు ఐడీలు ఐడి క్రియేట్ అయిన తర్వాత ఫస్ట్ పర్చేజ్ అనేది చేయాల్సి ఉంటుంది. అది ఎంత పర్చేస్ చేయాలి ఏంటిది అనేది కూడా నేను ఐడీలు వేసిన వాళ్ళకే చర్చిస్తాను. నేను అందరితోటి అన్ని విషయాలు చర్చించాను. Business is business. బిజినెస్లో దిగిన వాళ్లకు వాళ్ళ లాభాలు వాళ్ళకు ఉంటాయి, దిగని వాళ్లకు వాళ్ళు ఎంత సంపాదిస్తున్నారు ఏంటిది అనేది తెలుసుకునే అవసరం లేదు. అది అనవసరమైనటువంటి డిస్టర్బెన్స్ తప్ప ఇంకా లాభం లేదు ఎవరికి. సో ఈ ఈ జ్యూసు చాలా బాగుంది, ఆయుర్వేదిక్ జ్యూసు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా చాలా బాగా నచ్చినట్టయితే ఈ వీడియోని మీకు ఎవరైతే పంపించారో వాళ్ళకి thanks చెప్పండి. Okay, thank you.